అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మే నెల 9వ తారీఖు 2025 సంవత్సరం శుక్రవారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం నెల మే నెల తేదీ 9వ తేదీ సంవత్సరం 2025 సంవత్సరం. తిథి ద్వాదశి, నక్షత్రం అస్త, కర్ణం బాలవ, పక్షం శుక్లపక్షం, యోగం వజ్ర, రోజు శుక్రవారం, జన్మరాశి కన్యారాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11:55 నుండి 12:44 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:15 నుండి 9:19 వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం 12:44 నుండి 1:30 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 11:36 నుండి 12:15 వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 3:39 నుండి 5:29 వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి విశాఖ నక్షత్రం 4వ పదము, అనురాధ నక్షత్రం 1 2 3 4 పదములు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు క్షణక ఆవేశంతో ఏదో ఒక నిర్ణయం తీసుకోకండి. అది మీ సంతానానికి హాని కలిగించవచ్చును. డబ్బు విలువ బాగా తెలుసు. ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితులలో ఉపయోగపడుతుంది. అతిథుల రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది. మీరు కరెక్టే అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు. అయినప్పటికీ కూడా మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకొని మిమ్మల్ని సముదాయిస్తారు. మీరు పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు. ఆ ఉత్సాహం వల్ల లబ్ధిని పొందగలరు. ఈరోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలని రూపకల్పన చేసుకొని ప్రారంభించిన పనులు పూర్తి చేస్తారు. అద్భుతమైన జీవిత భాగస్వామి ఉంటే జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుందో ఈరోజు మీకు అనుభవంలోకి వస్తుంది. ఈరోజు సోదరులతో స్థిరాస్తి వివాదాలు అయితే పెరుగుతాయి. ధనపరంగా ఒడిదుడుకులు అధికమవుతాయి. అధిక శ్రమతో అల్ప ఫలితాన్ని పొందుతారు. వృత్తి వ్యాపారంలో మందకొడిగా సాగుతాయి. ఉద్యోగపరంగా చేపట్టిన పనులు సకాలంలో పూర్తికాక మానసిక సమస్యలు కలుగుతాయి. ఒంటరిగా ఉన్నవారు ఈరోజు ఆసక్తికరమైన వ్యక్తులను కలగవచ్చు. అయితే ఏదైనా వాగ్దానం చేసే ముందు తమ హృదయానికి ఏమి అవసరమనే దానిని ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఊహించని బిజినెస్ ట్రిప్ మీ షెడ్యూల్కి విఘాతం కలిగించవచ్చు. అయితే చివరికి ట్రిప్పు మరియు పర్యవసానాలు మీకు అనుకూలంగా మారుతాయి. చిన్న తరహా పరిశ్రమలు ప్రారంభించేవారు తమ బ్యాంకు రుణాన్ని మంజూరు చేయడంలో ఆలస్యం ఎదుర్కొంటారు. ఇంజనీర్లు నేడు వివాదంలో చిక్కుకోవచ్చు. అపరిచితులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అకౌంటెంట్లకు కఠినంగా వ్యవహరించే కొంతమంది ఖాతాదారులతో వ్యవహరించడానికి ఈరోజు కొంత ఇబ్బంది కలగవచ్చు. సహనంగా ఉండడం ద్వారా వారు ఖాతాదారులతో వ్యవహరించగలుగుతారు. ఊహించని వనరుల నుంచి ఆదాయం లభించవచ్చు. మీరు మీ అదనపు ఖర్చులను తగ్గించుకోగలుగుతారు.
ఈరోజు మీరు నూతన వ్యాపారం ప్రారంభానికి అవరోధాలు తొలగుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. సమాజంలో పెద్దలతో పరిచయాలు విశ్రమవుతాయి. బంధుమిత్రులతో వివాదాలు తీరుతాయి. వృత్తి ఉద్యోగాలలో పని ఒత్తిడి నుండి సమాజం పొందుతారు. ఈరోజు ప్రేమైన వారితో లాంగ్ ట్రిప్కు వెళ్ళడం వల్ల మీకు సంతోషంగా మరియు శక్తివంతంగా ఉండేలాగా చేస్తుంది. వైద్యులు ప్రస్తుతం ఉద్యోగంతో పాటు ఇతర బాధ్యతలు కూడా చేపట్టవలసి ఉంటుంది. ఈరోజు కుటుంబ సమస్యలు తలెత్తవచ్చు. దీనివల్ల అకౌంటెంట్లు పనికి హాజరు కాలేకపోవచ్చు. వారు తమ కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు అన్ని అడ్డంకులు అధిగమించే షెడ్యూల్ ప్రకారం తమ పనులకు ముందుకు సాగుతారు. ఉద్యోగ ఆఫర్కు సంబంధించి కన్ఫర్మేషన్ కోసం ఎదురుచూస్తున్న ఆటగాళ్ళు ఆదేశాలు అందుకోవడం తీవ్రమైన జాప్యాన్ని ఎదుర్కోవచ్చు. ఈరోజు తగినంత నగదు ప్రవాహం ఉంటుంది. రికార్డులు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి. లేనట్లయితే ఇంట్లో తర్వాత సమస్యలు సృష్టించవచ్చు. ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. ఈరోజు మీ యొక్క ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది. దీనివల్ల ధనాన్ని మీరు పొదుపు చేయలేరు. స్నేహితుల సాన్నిధ్యం ఆయనిస్తుంది. మీ హృదయ స్పందన కూడా మీ భాగస్వామి గుండె చప్పుడుతో సరిసమానమే వేగంతో సంగీతాన్ని వినిపిస్తాయి ఈరోజు. ఒకవేళ మీరు కొత్తగా భాగస్వామ్యవేత్తలతో వ్యాపార ఒప్పందాల కోసం చూస్తూ ఉంటే వారు మీరు ఒప్పందం చేసుకునే ముందుగానే అన్ని వాస్తవాలను తెలుసుకోవడం అవసరం. మీకు కావలసిన రీతిగా ఏది జరగని రోజులో ఇది కూడా ఒకటి. వరుస పెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతిని కోపించడం బహు కష్టతరం కావచ్చును. ఈరోజు చేపట్టిన పనులు వందకుడిగా సాగుతాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. రావాల్సిన ధనం సకాలంలో అందక నిరాశ కలుగుతుంది. వ్యాపారాలలో శ్రమ అధికమవుతుంది. వృధా ఖర్చులు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాలలో ఇతరుల నుండి ఊహించని మాటలు వినవలసి వస్తుంది. ఈరోజు మీరు ఉత్తమంగా ఉండకపోవచ్చు. మీరు ఇంట్లో గడపవచ్చు మరియు బయటకు వెళ్ళడానికి ఇష్టపడకపోవచ్చు. ఒంటరిగా ఉన్నవారికి ఈరోజు చాలా బిజీ షెడ్యూల్ ఉంటుంది. ఇది సన్నిహితుడికి ఇచ్చిన వాగ్దానాన్ని విచ్ఛిన్నం చేయమని వారి బలవంతం చేస్తుంది. మీరు మీ కుటుంబంతో విహారయాత్రకు వెళ్ళాలని అనుకుంటే ఇది మంచి రోజు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు పనితనం ఉంటుంది. రాజకీయ నాయకులు అధికారిక సమావేశంలో చాలా ముఖ్యమైన వ్యక్తులను కలుసుకుంటారు. సమావేశం చాలా ఆలస్యపూర్వకంగా సాగుతుంది. మీరు ఇప్పుడు ఆర్థికంగా బలమైన స్థితిలో ఉండవచ్చు. అప్పుల నుండి కూడా కొంత ఉపశమనం లభిస్తుంది. ఈరోజు మీ బలమైన పునర్నిశ్శబ్దం మరియు నిర్గతి అసాధారణంగా పెరిగి మీ మానసిక పరిస్థితిని వ్యక్తివంతం చేస్తాయి. ఇది ఇలాగే కొనసాగితే ఎలాంటి పరిస్థితి అయినా సరే మీ అధీనంలో ఉంచుకోవడానికి మీకు సహకరిస్తుంది. తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. ప్రత్యేకించి వారి ఆర్థిక వ్యవహారాలు నిర్ణయాలు సమయంలో జాగ్రత్తగా ఉండండి. మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అందించదలుచుకోవడం వల్ల మీకు రోజంతా ఆహ్లాదకరమే. గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో ఫ్యామిలీ ప్యాన్ లేదా ఐస్ క్రీమ్ లేదా చాక్లెట్ తినే అవకాశం ఉన్నది. బంధువులు మీ వద్దకు అభివృద్ధి తాజా ప్రస్తావన తెచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉదారత, మీ సమాజ సేవ మిమ్మల్ని ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీ ఎక్కువ విషయం తెలుసా? భాగస్వామి నిజమైన ఏంజెల్. నమ్మరా? కాస్త గమనించండి. ఈరోజు మీకు ఈ వాస్తవం తెలిసి రావడం ఖాయం. ఈరోజు బంధుమిత్రులు కొంచెం ఇబ్బంది కలిగిస్తాయి. వారి పనులు అధిక శ్రమతోనే పూర్తి కావు. ఇంట బయట సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఉదర సంబంధిత సమస్యలు అయితే ఉన్నాయి. ఒత్తిడికి గురి అవుతుంటారు. ఒంటరిగా ఉన్నవారు వారి తల్లిదండ్రులు మరియు వారి కుటుంబ పెద్దలతో సంతోషకరమైన రోజు గడపవచ్చు. పెద్దవారు ఔషధం తీసుకోవడం కంటే స్వచ్ఛమైన గాలిలో అలా బయటికి వెళ్ళడం వల్ల వాళ్ళ పరిస్థితి మెరుగుపడుతుంది. పిల్లలు చదువుకు ఈరోజు కుటుంబానికి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. షేర్ మార్కెట్ పెట్టుబడిదారులకు, బ్రోకర్లకు, ముఖ్యమైన వ్యక్తులకు సమావేశం చాలా ప్రయోజనకరంగా మారవచ్చు. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. మేధాపరమైన విషయాలపై వారు తమ స్నేహితులతో పూర్తి విశ్వాసంతో పోటీ పడతారు. గ్రూప్లో చదివే వారికి ఎంత ముఖ్యమైనదో టీచర్లు వారికి పనికి సంబంధించి లభించే ఏదైనా ఫీడ్బ్యాక్ను స్వీకరించడంలో ఎంతో పరిమితిని చూపించవలసి ఉంటుంది. మీ సమయంలో కొంత భాగాన్ని ఉపయోగించుకుని మీ జీవిత భాగస్వామితో బయటకు వెళ్తారు. అయినప్పటికీ కూడా ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు ఉన్నవి. ఒక వ్యక్తి మీ జీవిత భాగస్వామి విషయంలో బాగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కానీ తప్పేమీ జరగటం లేదని రోజు చివరికల్లా మీరే తెలుసుకుంటారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలాగా చేస్తుంది. ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి. ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకొని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి. కొంతమంది తమ శక్తి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం. కనుక వారిని మర్చిపోండి. మీ ప్రేమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అని భావిస్తే వారిని వెంటనే వెనక్కి తీసుకెళ్ళి వారితో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి. స్వల్పకాలిక కార్యక్రమాలు చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికతను, నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహాయకరమవుతుంది. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు సంపద, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం, కుటుంబం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 3. పరిహారం వచ్చేసి హనుమాన్ చాలీసాను గుర్తు చేసుకోండి. మరింత ఆరోగ్యాన్ని పొందండి. అలాగే వృశ్చిక రాశి వారికి ధనయోగం ఏర్పడుతుంది. కొన్ని కీలక వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలను తీసుకుంటారు. తెలివితేటలతో ఆలోచించి కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. కొన్ని చర్చలు మీకు లాభిస్తాయి. గతంలో ఆగిన పనులన్నీ కూడా పునర్ప్రారంభిస్తారు. ఉద్యోగ భవిష్యత్తు ఏర్పడుతుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆరోగ్యం అనుకూలిస్తుంది. తోటి వారితో సంభాషించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని సంఘటనలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. కీలక వ్యవహారాలలోని ముందడుగు వేస్తారు. అదేవిధంగా తోటి వారి వలన మేలు చేకూరుతుంది. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఆర్థికంగా కూడా మెరుగైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు. నైతిక విజయాన్ని సాధిస్తారు. చక్కటి ప్రణాళికతో పనిచేస్తారు. సంకల్పం సిద్ధిస్తుంది. నిరంతర సాధన వల్ల పరిపూర్ణత చేకూరుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో ప్రత్యేక శ్రద్ధ అయితే అవసరం. నిబద్ధతతో ముందుకు సాగితే అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క పనితీరును దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగుతారు. నిర్జనమైన కార్యక్రమాల్లో కుటుంబ సహకారం లభిస్తుంది. కొన్ని సందర్భాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.